పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, తపస్కాలము ఐదవ ఆదివారము మనకు బోధించు అంశమేమనగా దేవుని దయను మరియు విశ్వాసముతో మన ప్రయాణాన్ని ముందుకు సాగాలని చెబుతూ ఉంది. ఈనాటి మొదటి పట్టణంలో దేవుడు తన ప్రజలకు కొత్తగా ఏదైనా చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. రెండవ పట్టణంలో పౌలు గారు ఫిలిప్పీలతో ఇలా అంటూ ఉన్నారు, విశ్వాస ప్రయాణములో మనము ముందుకు సాగాలని. మరి సువిశేష భాగం చూసినట్లయితే దేవుడు మన పాపాలను క్షమించటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడని చెబుతూ ఉంది. ఈనాటి సువిశేషాన్ని ధ్యానించుకుందాం. యోహాను శుభవార్త ఎనిమిదో అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనములు. యేసు ప్రభు ఒలీవు పర్వతం దిగి గెత్సెమని తోటగుండా వెళ్ళి కెద్రోను లోయలో పయనించి బంగారు ద్వారం గుండా యెరూషలేం దేవాలయ ప్రాంగణమునకు చేరుకున్నారు. ప్రజలు ఆయన వద్దకు వచ్చిరి. ఆయన కూర్చుండి వారికి బోధిస్తూ ఉండగా అక్కడికి ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు వ్యభిచారమున పట్టుబడిన ఒక స్త్రీని తీసుకుని వచ్చి అందరి ఎదుట నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారమున పట్టుబడినది, ఇటువంటి స్త్రీలను రాళ్లతో కొట్టి చంపుడని మోషే ధర్మశాస్త్రమున రాసి ఉన్నది, నీవు ఏమందువు అని అడుగుచూ ఉన్నారు. నిజం చెప్పాలంటే ఆ స్త్రీ నిజంగానే పాపాత్మురాలే, శిక్షకు అర్హురాలే. అయితే వీళ్ళంతా క్రీస్తు దగ్గరకు ఈ సంఘటనను ఎందుకు తీసుకువచ్చారు? వాళ్లే రాళ్లతో కొట్టి చంపవచ్చు కదా అని మనం ఆలోచించినట్లయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉన్నది. ఏమిటంటే పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు మోషే చట్టం ద్వారా యేసుని ఇరికించాలని, ఆయనలో తప్పు పట్టుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన బోధించే అంశములలో తప్పు పట్టాలని చూస్తూ ఉన్నారు. కానీ క్రీస్తు తనను వారి చేతికి అప్పగించుకోలేదు. ధీటుగా ఈ సమస్యను ఎదుర్కొంటూ ఉన్నాడు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రం ప్రకారము ఆమెకు మరణ తీర్పునిస్తే ఆమె మరణదండనను ఆయన అధికారంగా ప్రకటించినట్టు అవుతూ ఉంది. రోము సామ్రాజ్యాన్ని పబ్లిక్గా ఉల్లంఘించినట్లు అవుతూ ఉంది. మరి ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘిస్తే పరిచయులు ఆయన్ని పబ్లిక్గా ఎగతాళి చేస్తారు. ఒకవేళ ఆయన ధర్మశాస్త్రాన్ని సమర్థిస్తే ఆయన బోధించిన ప్రేమ, కనికరం, మన్నింపుకు అర్థమే లేకుండా పోతూ ఉంది. ఇలాంటి ఉచ్చుల మధ్య క్రీస్తుని నిలబెట్టారు ఈ పండితులందరూ కలిసి. వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని అడ్డం పెట్టుకుని యేసు ప్రభుని ప్రజల ముందు అవమానించాలని చేసిన పన్నాగం నెరవేరబోతుందని పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు లోలోన సంతోషిస్తూ ఉన్నారు. ధర్మశాస్త్రం అస్త్రంగా చేసుకుని యేసు ప్రభుని అందరి ముందు హేళన చేయాలని ఉబిళ్ళూరుతూ ఉన్నారు.
ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా అనేక సార్లు ఇతరులను తప్పులో ఇరికించాలని చట్టం అడ్డపెట్టుకుని వారిని అవమానాలకు పాలు చేయాలని చూస్తూ ఉన్నాం. వారిపై నింద మోపవచ్చు. కొన్నిసార్లు మనదైన శైలిలో మనకు ఇష్టం వచ్చినట్లు వ్యవహరించవచ్చు. కుట్ర చేసి ప్రణాళికలు వేయవచ్చు. వాళ్ళలో అసహనం మనం పెంచవచ్చు. గమనించండి, క్రీస్తు ప్రభు నిన్ను నన్ను చూస్తూ ఉన్నాడు. మనలో ఉన్న ఈ అవినీతి కార్యాలు వెదకి మారు మనసు పొందుతామోనేనని ఆయన మనకు సమయాన్ని ఇస్తూ ఉన్నాడు. పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వ్యభిచారంతో పట్టుబడిన స్త్రీని క్రీస్తు ముందుకు తీసుకువచ్చినప్పుడు క్రీస్తు ప్రభు వారి యొక్క వక్రబుద్ధిని వెంటనే గమనించాడు. వారిలో ఉన్న తప్పిదాలను గమనించాడు. వారిలో ఉన్న పాపాలను గమనించాడు. వారు ఏ ఉద్దేశంతో ఆయన దగ్గరకు వస్తూ ఉన్నారో తెలుసుకున్నాడు. ఆ క్షణంలో ఆయన సమక్షంలోనికి వచ్చినప్పుడు వారు మారతారేమోనని ఎదురు చూస్తూ ఉన్నాడు. అయినా వాళ్ళు పదే పదే అడగడం ద్వారా వాళ్ళలో అసహనం పెంచి తమ తప్పును నిర్ధారించుకుంటారని ఆయన కొంచెం ఆలస్యం చేసినా వారికి అర్థం కాలేదు. వాళ్ళలో మార్పు రాలేదు. ఆమెను ఈ పాపం నుండి రక్షించాలని క్రీస్తు తన తలను క్రిందికి దించి తన వ్రేలుతో ఏదో రాయటం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే క్రీస్తు ప్రభు రెండు సార్లు వంగి వ్రాయటం గమనిస్తూ ఉన్నాం. అంటే తల క్రిందకు దించి వ్రాయటం చూస్తూ ఉన్నాం. దీని అర్థం ఆయనలో ఉన్న ఆదరణ, ప్రేమ, కరుణ చూస్తూ ఉన్నాం. పాపం అంటే తనకు ఇష్టం లేదు, కానీ పాపి అంటే ఆయనకు ఇష్టం. ఇక్కడ ఆమె యొక్క స్థితిగతులను తన ప్రేమ, కరుణ, దయ ద్వారా మార్చాలనుకుంటూ ఉన్నాడు. ఈనాటి సువిశేషంలో వ్యభిచారంతో పట్టుబడిన స్త్రీ యొక్క జీవితాన్ని మార్చటానికి తన తల దించి ఆమె యందు జాలి, కరుణ చూపించి ఏ విధంగా మరణం నుండి రక్షించాడో అదేవిధంగా ఆనాడు క్రీస్తు ప్రభు తన త్రోవలో ఎదురయ్యే ప్రతి రాతిని దాటుకుంటూ సిలువను ఎత్తుకుని శ్రమలను అనుభవిస్తూ మరణపు గడియలో అతి సమీపంలో ఉన్నప్పుడు ఆయన మనందరి కోసం తన తండ్రిని వేడుకుంటూ తన రక్తాన్ని దారపోస్తూ తన ప్రేమను పంచుతూ వేదనను అనుభవిస్తూ ఉన్నాడు. మనల్ని రక్షించాలని, పాపము నుండి వైదొలగించి మనందరికీ రక్షణను ఇవ్వాలని తలదించి తల వాల్చి చనిపోతూ ఉన్నాడు. ఇదండి దేవుని ప్రేమ. చీకటి శక్తుల నుండి, మరణ ఛాయల నుండి, పాపము నుండి మనల్ని రక్షించి నిత్య జీవాన్ని ఇవ్వాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మరి ఈ నిత్య జీవం మనకు కావాలంటే సిన్ నో మోర్ అంటే ఇక పాపము చేయకము అని క్రీస్తు నిన్ను నన్ను ఉద్దేశించి అంటూ ఉన్నాడు. పాపి యందు క్రీస్తు చూపిస్తున్న ప్రేమ ఇదే. మనల్ని రక్షించటానికి ఆయన ఎన్నో అవమానాలు పడినప్పుడు ఆయన మన కోసం తలదించుకున్నాడు. ఆయన్ని కొట్టినప్పుడు, ఘోరంగా హింసించినప్పుడు వదకు తేవబడిన గొర్రె పిల్లవలే మౌనంగా ఉండిపోయాడు.
ఆయన్ని మోదుతున్నప్పుడు తన వీపును అప్పగించాడు. తన గడ్డపు వెంట్రుకలను లాగుచుండగా ఆయన ఊరకున్నాడు. ఆయన మొగం మీద ఉమ్మి వేసినప్పుడు అవమానించుచుండగా ఆయన తన మొగమును దాచుకోలేదని యెషయా గ్రంథము యాభయో అధ్యాయము ఆరో వచనంలో మనం చూస్తాం. ఇవన్నీ ఆయన ఎందుకు చేశాడో తెలుసా? ఆయనకు మన మీద ఉన్న ప్రేమ, కరుణ, జాలి. అందుకే వ్యభిచారమున పట్టుబడిన స్త్రీని శిక్షించకుండా వదిలిపెట్టాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఇక పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులను ఉద్దేశించి క్రీస్తు ప్రభు వ్రేలితో నేల మీద వ్రాసెను అని యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఆరు ఎనిమిది వచనాల్లో మనం చూస్తాం. అయితే క్రీస్తు నేలపై ఎందుకు రాశాడు? ఎందుకంటే దేవుడు మొట్టమొదటిసారిగా రాతిపై చట్టాన్ని వ్రాశాడు. మరి ఇప్పుడు క్రీస్తు ప్రభు నేలపై వ్రాస్తూ ఉన్నాడు. కారణం, దేవుడు మానవుణ్ణి నేల మట్టితో తయారు చేశాను. కీర్తన గ్రంథము ఎనభై ఎనభయో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం చూస్తున్నట్లయితే, ఐగుప్తు నుండి నీకొక ద్రాక్ష తీగను కొనువచ్చి తిని, ఆ తీగ పెరుగుటకు నేలపై సరిచేసి తిని అని కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు. యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగో వచనం చూసినట్లయితే, నేను నా తోటకు చేయవలసిన సేవలన్నీ చేసి తిని, పండ్లు ఫలించునని నేను కాచుకుని ఉండగా అది పుల్లని కాయలు కాసింది అని మనం వింటూ ఉన్నాం. మనం దీన్ని క్లుప్తంగా ధ్యానించినట్లయితే తన ధర్మశాస్త్రము లేక దేవుని చట్టమును లేక దేవుని వాక్యమును నాటటానికి నేలకు సాదృశ్యంగా ఉన్న మన హృదయములో నాటుతూ ఉన్నాడు క్రీస్తు ప్రభు. జీవాన్నిస్తూ ఉంది, శక్తినిస్తూ ఉంది, ధైర్యాన్ని ఇస్తూ ఉంది, ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంది, బాధలను తీరుస్తూ ఉంది, భయాలను పోగొడుతూ ఉంది. అంతేకాకుండా నీతిని, న్యాయమును, ప్రేమను, కరుణను, క్షమాపణను నేర్పిస్తూ ఉంది. క్రీస్తు ప్రభు నేలపై వంగి వ్రాయడంలో మనల్ని అడుగుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నా తండ్రి వ్యవసాయి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం ఒకటో వచనం, మీరు అధికంగా ఫలించుటకు నా తండ్రి నన్ను మీ యొద్దకు పంపి ఉన్నాడు. నేనే ఆ వాక్కును, మీరు నా ఆజ్ఞలను పాటించినచో నా ప్రేమలో నెలకొని ఉందురు అని యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదవ వచనములో మనం చూస్తాం. అయితే ప్రేమ కలిగిన వారు ఎలా ఉంటారో పౌలు కొరింథీయులకు రాసిన లేఖ పదమూడవ అధ్యాయము ఏడో వచనములో చూస్తాం. క్రీస్తు ప్రేమ సమస్తమును భరించును, సమస్తమును విశ్వసించును, సమస్తమును ఆశించును, సమస్తమును సహించును. కావున మనం ప్రేమ కలిగిన వారై ఉండాలి, ఇతరులకు సేవ చేయువారై ఉండాలి. మన హృదయంలో నాటబడిన వాక్యం మంచి ఫలాలై పది మందికి ఉపయోగపడేలా ఉండాలి.
అది పది మందికి ఉపయోగపడేలా ఉండాలి తప్ప వారిని బాధ పెట్టేలా ఉండకూడదు. ఈనాటి రెండవ పఠనం పౌలు ఫిలిప్పీయులకు రాస్తూ అంటూ ఉన్నారు, యేసుక్రీస్తును గురించిన జ్ఞానం పొందటానికి మనలోని పాపానికి సంబంధించిన విషయాలన్నీ త్యజించాలని. క్రీస్తు ప్రభుని పొందటానికి పౌలు గారు సమస్తాన్ని చెత్తగా భావించారు. క్రీస్తు మరణంలో పాలు పంచుకోవాలని తీవ్రంగా ప్రయత్నించారు. నీతి, న్యాయ, నిజాయితీని తన ఆయుధాలుగా చేసుకున్నారు. ప్రేమను, విశ్వాసాన్ని అస్త్రాలుగా తయారు చేసుకున్నారు. ఎంతో మంది దైవ సేవకులు, దైవజనులు పౌలు వలె సమస్తాన్ని చెత్తగా భావించారు, అన్నిటినీ విడనాడారు. మనలో కొంతమంది మాత్రం ఆ చెత్తలోనే పొర్లాడి అవినీతి అక్రమాలకు ఒడిగడుతూ ఉన్నాం, పాపపు పనులు చేస్తూ ఉన్నాం, ఎదుటి వారిని దూషిస్తూ ఉన్నాం, వారి కోసం చెడుగా మాట్లాడుతూ ఉన్నాం, దైవ భయం లేకుండా లెక్కలేని పాపపు క్రియలకు పాల్పడుతూ ఉన్నాం. అంతేకాకుండా ఒకరి మీద ఒకరికి ద్వేషించుకుంటూ పోతూ ఉన్నాం, నిందా నేరోపణలు చేస్తూ ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, ఈ తపస్కాలం దేవుడిచ్చిన మరో సువర్ణావకాశం కాబట్టి మారదాం, మంచిగా జీవించటానికి ప్రయత్నం చేద్దాం. ఈనాటి సువిశేష పఠనం ద్వారా దేవుని క్షమాపణ ఎలా ఉంటుందో ధ్యానించుకుందాం. మొదటిగా, మనలో పాపం ఉన్నప్పటికీ దేవుడు మనల్ని క్షమిస్తూ ఉన్నాడు. వ్యభిచారమున పట్టుబడిన స్త్రీ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది. సిగ్గుతో అవమానంతో తల వంచి యేసు తనపై తీర్పు చెప్పే వరకు ఆమె వేచి ఉంటూ ఉంది. అందరికీ ఆశ్చర్యం కలిగించే విధంగా ఆమె అపరాధాన్ని ఖండించకుండా తన మంచితనం, దయ కారణంగా ఆమెను క్షమించాడు యేసు ప్రభు. కారణం, ఆమెలో పశ్చాత్తాపం చూశాడు కాబట్టి. దేవుడు క్షమాపణకు ఏకైక షరతు పశ్చాత్తాపం. యోహాను రాసిన మొదటి లేఖ ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం మనం చూసినట్లయితే, దేవుని ఎదుట మన పాపములను ఒప్పుకొనినచో ఆయన మన పాపములను క్షమించి మన అవినీతి నుండి మనలను శుద్ధిని చేసి నీతిని చేకూర్చును. కనుక ఆయన విశ్వసనీయుడు, నీతిమంతుడు. కనుక మన పాపం కోసం పశ్చాత్తాపం చెందుదాం. పశ్చాత్తాప హృదయాన్ని దేవుడు స్వీకరిస్తాడు. దేవుడు మనల్ని క్షమించినట్లే మనం కూడా ఇతరులను క్షమించడానికి సిద్ధంగా ఉండాలి. క్షమాపణ అనేది మనకు అన్యాయం చేసిన వ్యక్తికి ఇచ్చేటువంటి బహుమానం. కనుక ఒకరికొకరు క్షమించుకుందాం, నూతన సృష్టిగా మారదాం. రెండవదిగా, మన పాపం ఎంత తీవ్రంగా ఉన్నా దేవుడు మనల్ని క్షమిస్తాడు. మోషే ధర్మశాస్త్రం ప్రకారం తాను మరణశిక్ష విధించదగిన తీవ్రమైన పాపం చేశానని ఆ స్త్రీ గుర్తించింది. తాను యేసు ముందు వణుకుతూ బాధాకరమైన అవమాన భావనతో నిలబడి ఉంది.
ఆమె ప్రవర్తన మరణానికి అర్హమైనదని ఆమెకు తెలుసు. కానీ ఆమెకు తెలియని విషయం ఏమిటంటే, ఆమె పాపం ఎంత తీవ్రంగా ఉన్నా గాని క్రీస్తు ప్రభు క్షమించగలడని ఆమెకు తెలియదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చేసిన ప్రతి పాపం, దేవునికి వ్యతిరేకంగా చేసిన నేరం అయితే ఆయన మన పాపాల కోసం మరణించాడు, మనకు క్షమాభిక్షను పెట్టాడు. పాపం చేసినప్పుడల్లా మనం దేవునికి దూరం అవుతూ ఉన్నాం. కానీ తల్లి శ్రీసభ మనకు ఇచ్చిన వరం మరియు క్రీస్తు చే స్థాపింపబడిన దివ్య సంస్కారం పాప సంకీర్తనం. మంచి పాప సంకీర్తనం చేస్తూ దేవునికి దగ్గరవుదాం. దేవుడు మన పాపాలను క్షమిస్తాడు, కానీ ఒకే ఒక్కదానికి క్షమాపణ లేదు. చదవండి మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చదివినట్లయితే, మానవులు చేయు సర్వ పాపములు దేవదూషణములను క్షమింపబడును గాని పవిత్రాత్మను దూషించిన ఎడల వారికి క్షమాభిక్ష లభింపదు. ఎవడేని మనుష్య కుమారునకు వ్యతిరేకంగా మాట్లాడినా క్షమింపబడును గాని పవిత్రాత్మకు ప్రతికూలంగా పలికిన వాడు ఈ జీవితమందైనను రాబో జీవితమందైనను క్షమాపణ లేదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని క్రీస్తే స్వయంగా పలుకుతూ ఉన్నాడు. కనుక భయపడకుండా నిశ్చయంగా దేవునితో ఇతరుల మానవులతో సఖ్యత పడదాం. దుడుకి చిన్నవాని వలె తండ్రి చెంతకు మరలా తిరిగి వద్దాం. మూడవదిగా, దేవుడు మనల్ని క్షమించేది ఒక చట్టం వలన మాత్రమే కాదు, ప్రేమ వల్లనే. మత నాయకులు, ధర్మశాస్త్ర పండితులు ఆ స్త్రీని యేసు ముందుకు తీసుకుని వచ్చి మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఆమెను రాళ్లతో కొట్టి చంపాలా వద్దా అని అడుగుతూ ఉన్నారు. వారు చట్టం పట్ల అంత శ్రద్ధ వహించి ఉంటే పురుషుడిని కూడా తీసుకురావాలి కదా. చదవండి లేవి కాండం ఇరవయో అధ్యాయము పదో వచనములో, ఎవడైనను ఇతరుని భార్యతో వ్యభిచరించనేని ఆ ఇరువురిని చంపవలసినదే అని మనం చూస్తాం. వీరు చట్టం గురించి, ఆ స్త్రీ గురించి కానీ పట్టించుకోలేదు. కానీ యేసును పట్టుకోవటానికి మాత్రము ఆమెను ఉపయోగిస్తూ ఉన్నారు. కానీ యేసు ఏ చట్టాన్ని ఉల్లంఘించలేదు. ఆయన ఇలా అన్నాడు, మీలో పాపము లేనివాడు మొదట ఆమెపై రాయి వేయాలని. ఇక్కడ యేసుని ఉద్దేశం నిజంగా పాపం లేని వ్యక్తి తీర్పు ఇవ్వాలని. అక్కడ ఉన్న వారంతా తమ పాపాలను గుర్తు చేసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయారు. చదవండి రోమీయులకు రాయబడిన లేఖ మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, మానవులందరూ పాపం చేసి దేవుని మహిమను పొందలేకపోయారనే వాక్యం మనం చూస్తూ ఉంటాం. ఆమెను ఖండించడానికి వారు అర్హులు కాదు. పాపము లేని యేసు మాత్రమే ఆమెపై రాయి విసిరే అర్హత కలిగి ఉన్నాడు. యేసు ఇక్కడ చట్టాన్ని గౌరవిస్తున్నాడు, కానీ తన గొప్ప ప్రేమ మరియు దయ కారణంగా ఆ స్త్రీకి క్షమాపణ అందించటానికి ధర్మశాస్త్ర నియమాలను దాటి వెళుతూ ఉన్నాడు. ఆమె కోసం, సకల మానవాళి కోసం తన శిలువ మరణాన్ని స్వీకరించడానికి ఎదురు చూస్తూ ఉన్నాడు.
ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు మనల్ని క్షమిస్తున్నట్లే మనం కూడా ఒకరికొకరు క్షమించుకోవాలి. గమనించండి, ఇతరులు తప్పు చేసినప్పుడు ఎన్నిసార్లు మనం ఖండించాం, ఎంతమందిని దూషించాం. మన్నించుటలో నిజమైన ప్రేమ ఉందని క్రీస్తు ప్రభు చెబుతూ ఉన్నాడు. క్రీస్తు రాళ్లను పట్టుకున్న ప్రజలను ఆపాడు. మనం కూడా అందుకు నిలబడాలి. ఇక నాలుగవదిగా, దేవుడు మనల్ని క్షమించేది శిక్షించటానికి కాదు, స్వస్థపరచటానికి. ఎవరైనా నిన్ను ఖండించారా అని యేసు ఆ స్త్రీని అడిగినప్పుడు లేదు ప్రభు అని సమాధానమిచ్చింది. అప్పుడు యేసు ఆమెతో నేను కూడా నిన్ను శిక్షించను అని అంటూ ఉన్నాడు. ఎందుకంటే యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మనం చదివినట్లయితే అర్థమవుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఖండించటానికి రాలేదు, కానీ తన గొప్ప ప్రేమ కరుణ కారణంగా క్షమించి స్వస్థపరచటానికి వచ్చాడు. సమయం వచ్చినప్పుడు న్యాయవంతమైన దేవుడిగా ఆయన మనల్ని తీర్పు తీరుస్తాడు. ఆయన చెడును అన్యాయాన్ని తొలగిస్తాడు. తన మార్గాల నుండి తప్పుకున్న వారిని శిక్షిస్తాడు. మనం దేవుణ్ణి మార్గంలో నడవాలి. ఆయన ఆజ్ఞలను పాటించాలి. ఆయన ప్రేమను మనం పొందాలి. దేవుడు మనల్ని క్షమించి స్వస్థపరుస్తున్నట్లే మనం కూడా ఇతరులను క్షమించి మన మాటల ద్వారా, మంచి క్రియల ద్వారా సహాయం చేద్దాం. ఇలాంటి మంచి క్రియల ద్వారా ఇతరులను మనం స్వస్థపరచగలవారం అవుతాం. ఇంకా ఐదవదిగా, ఇకపై పాపంలో ఉండకుండా దేవుడు మనల్ని క్షమిస్తూ ఉన్నాడు. వెళ్ళు, ఇక నుండి పాపము చేయకము అని చెప్పటంలో ఆమె పశ్చాత్తాపపడి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన ప్రేమ శాంతిని కురిపించాయి. ఆయన మాటలు దయను విస్తరించాయి. ఆయన చల్లని చూపు పవిత్రతను కోరుకున్నాయి. ఆ స్త్రీకి యేసు చెప్పిన వీడ్కోలు మాటలు శిలువపై తన ప్రాణం ఇచ్చిన ప్రేమమైన పట్ల ప్రేమతో పవిత్ర జీవితాలను గడపటం మన లక్ష్యమని మనకు గుర్తు చేస్తూ ఉన్నాయి. దేవుడు మనకు స్వేచ్ఛ సంకల్పం మరియు సరైన మార్గదర్శకత్వం ఇచ్చాడు కాబట్టి మనం ఇతరులను ఖండిస్తూ వేలు చూపకుండా మనల్ని మనం పరిశీలించుకుని మన మార్గాలను సరిదిద్దుకుందాం. చీకటి పనులను ప్రక్కన పెట్టి వెలుగు కవచాన్ని ధరించుకుందాం. రోమీయులకు రాయబడిన లేఖ పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం. మన పాపాలను వినయంగా అంగీకరించి దేవుడి క్షమాపణ కోసం అడుగుదాం. ఒకరి పట్ల ఒకరు దయ మరియు కరుణ కలిగి ఉండి క్రీస్తులో దేవుడు మనల్ని క్షమించినట్లే ఒకరికొకరు క్షమించుకుందాం. ఎఫెసీయులకు రాయబడిన లేఖ నాలుగో అధ్యాయం ముప్పై రెండవ వచనం. దేవుని ప్రియ బిడ్డలారా, వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ జీవితం ఇప్పుడు నూతన సృష్టిగా మారింది. ఆమె దేవుని బిడ్డగా మారబడింది. క్రీస్తుకు ఆ స్త్రీకి జరిగిన సంభాషణలో ముఖ్యమైన అంశం ఏంటో తెలుసా? క్రీస్తుని సమక్షంలో, క్రీస్తుని రక్షణలో పాపి నూతన సృష్టిగా మారుతూ ఉన్నాడు.
పాపానికి శక్తి లేదు. దేవుడు సమస్తమును నూతన సృష్టిగా మార్చాడు. ఇదే ఈ విషయాన్ని మనం మొదటి పట్టణంలో చూస్తూ ఉన్నాం. అభాగ్యుల జీవితాలలో జీవజలం పారుతుందని, దేవుడు క్రొత్తదనాన్ని తెస్తాడని. మరి ఈ క్రొత్తదనం, జీవజలం మనకు కావాలన్నా, మనలోనికి రావాలన్నా మనలో మార్పు రావాలి. ఈ మార్పు మనలో కలగాలంటే క్రీస్తు జ్ఞానం మనకు అవసరమని పౌలు గారు అంటూ ఉన్నారు. ఈ వరములకై మనం ప్రార్థన చేద్దాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.